ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. తరిగొండ వెంగమాంబ. ద్వితీయ అప్పటి పుష్పగిరి పీఠాధిపతులు శ్రీ మదభినవ ఉద్దండ విద్యానృసింహభారతీ స్వాముల వారు ముందుగా శ్రీముఖం పంపి తాము బయలుదేరి వచ్చారు. జగద్గురువులు దేవాలయంలో విడిది చేసి వెంకమ్మను తీసుకురావటానికి పరిచారకులను పంపారు. ఆమె భోజనానంతరం వస్తానన్నది. ఆమె సమాధానం జగద్గురువులకు ఆశ్చర్య ఆవేశాలను, విప్రబృందానికి కోపతాపాలను కలిగించింది. శిరోముండనం చేయించుకోని విధవను చూడరాదని జగద్గురువులు అడ్డంగా తెరకట్టించారు. ఆమె వచ్చి తెరచాటు నిలిచింది. స్వామివారు సదాచారాలు, కులవధూవర్తనము, బ్రాహ్మణ స్త్రీ ధర్మం బోధించి విప్రవితంతువుకు ఉచితమైన శిరోముండనం చేయించుకోమని ఆదేశించారు. తెరచాటు నుండే వెంకమ్మ ప్రతివాదం ప్రారంభించింది. పతివ్రత పరపురుషుని ముట్టరాదు గదా, పరపురుషుడైన మంగలిని తానెట్లు ముట్టగలనని, కేశాలుంటే తొలగిపోయే, కేశాలు తీయిస్తే నిలిచే పాతివ్రత్య ధర్మం ఏ శాస్త్రంలో ఉందని, వెంట్రుకలు తీయించటానికి ఆదేశించే జగద్గురువులు వెంట్రుకలు మరలా మొలవకుండా ఆదేశించగలరా అని ధైర్యంగా ప్రశ్నించింది. ఆమె సహేతుక ప్రశ్నలకు తమకు నమస్కరించనందుకు జగద్గురువులకు కోపం, ఆశ్చర్యం కలిగాయి. జగద్గురువులకు ఎలా నమస్కరించలేదని ప్రశ్నిస్తే ఆ సింహాసనం నుండి జగద్గురువులు లేచి పక్కకు తిరిగితే నమస్కరిస్తానన్నది. ఆమె మాటల్లో ఏదో పరమార్థం ఉంటుందని జగద్గురువులు తెర తీయించి తాము లేచి పక్కకు తొలగినారు. వెంకమ్మ లక్ష్మీనరసింహస్వామిని ధ్యానిస్తూ రెండు చేతులు జోడించి నమస్కరించింది. వెంటనే సింహాసనం భగ్గున మండి కాలిపోయింది. జగద్గురువులు భయభ్రాంతులై వెంకమ్మ ప్రహ్లాదావతారమంటూ తామే నమస్కరించి ఆమెను ప్రశంసించి విప్రమండలిని మందలించి వెళ్ళిపోయారు. బ్రాహ్మణ సంఘం అవమానం పాలైంది. బ్రాహ్మణులు కృష్ణయ్య ఇంటికి రాకపోకలు మాని వెలివేసినట్లు ప్రవర్తిస్తుంటే నిస్సహాయుడైన కృష్ణయ్య తన బ్రతుకు కన్న కూతురు మూలంగా పరిహాసభాజనమైనందుకు ఏడ్చి విసుగుతో వెంకమ్మను ఇంటి నుండి వెళ్ళిపోమన్నాడు.
వైరాగ్యమూర్తి భవించిన వెంకమ్మ తండ్రి మాటలు దైవవాక్కుగా స్వీకరించి ఇల్లు విడిచి నృసింహాలయం చేరి సదా ధ్యానంతో సంకీర్తనల గానంతో రేయింబవళ్ళు తీవ్ర సాధన చేసింది. ఆమె ఒక్కొక్కసారి భక్తావేశంతో మైమరచి గర్భాలయం చొచ్చి స్వామిని చేతులారా పూజించేది. రాత్రిపూట పూజారులు గుడి తలుపులు మూసిపోతే ఆమె ప్రాకార మంటపంలో భగవన్నామ సంకీర్తనం చేస్తుండేది. తెల్లవారుజామున ఆమె గొంతెత్తి మేలుకొలుపులు కీర్తనలు పాడుతుంటే ఆలయమంతా భక్తిభావ తరంగాలతో నిండిపోయేది. ఉత్తర దేశాన మీరాబాయి వలె ఆంధ్రదేశాన వెలిసిన మహాభక్తురాలు తరిగొండ వెంకమ్మ. ఆమె వారాల తరబడి ఆంజనేయ విగ్రహం చాటున నిరాహారంగా ధ్యాన సమాధిలో ఉండే విషయం ఎవ్వరికీ తెలియదు. ఆమె కనపడకపోతే ఊరు ఊరు విడిచిపోయిందనుకున్నారు. ఒకనాడు అర్చకుడు ఆంజనేయ విగ్రహం చాటున చీకటిలో ఉన్న వెంకమ్మను చూచి ముందుగా భయపడి తర్వాత ధైర్యం చేసి గుప్తవర్తనం కోసం ఆమె అక్కడ దాగిందని శంకించి తల వెంట్రుకలు పట్టి ఈవల కీడ్చినాడు. యోగ సమాధి భంగమైనందుకు వెంకమ్మ కన్నులు తెరిచి చూచింది. ఆమె దృష్టికి తట్టుకోలేక పూజారి మూర్ఛితుడై కొంతసేపటికి తేరుకొని కాళ్లపై పడి అపరాధం క్షమించవలసిందిగా ప్రార్థించాడు. వెంకమ్మ ఇక తాను తరిగొండ విడిచిపోవటమే భగవదిచ్ఛగా భావించి ఒంటరిగా బయలుదేరి ఆకలి దప్పులు సరుకు చేయక తిరుపతి దిశగా నడిచి వెంకటాచలారణ్యం ప్రవేశించింది. లక్ష్మీ నరసింహస్వామిని కీర్తిస్తూ ఆమె నడిచిపోతుంటే క్రూరముగాలు విషసర్పాలు వైదొలిగిపోయేవి. ఆ దట్టమైన అడవిలో వెంకమ్మ రెండు దినాలు నడిచి సంధ్యకాపు మొగలిపెంటకోన ప్రవేశించింది. అక్కడ వెలిసి ఉన్న ఆంజనేయ స్వామి సన్నిధిలో పద్మాసనాసీనయ్యి వెంకటేశ్వర స్వామిని ధ్యానిస్తూ తీవ్రంగా తపస్సు చేసింది. ఒకనాడు ఆమెకు శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రత్యక్షమై తన సన్నిధికి రావలసిందిగా ఆదేశించినట్లు అనుభూతి కలిగింది. ఆ కారడవిలో తనను కాపాడిన ఆంజనేయ స్వామిని స్తుతిస్తూ అడవి గడిచి కొండలెక్కి తిరుమల చేరింది. ఆమె తపస్సు ఫలించింది. భక్తావేశంతో శ్రీ వెంకటేశ్వర స్వామిని కొనియాడుతూ ఆలయం ప్రవేశించి తనివితీరా స్వామిని దర్శించి మైమరచింది. వెంకమ్మ కంటే ఆమె భక్తి, భక్తి కంటే ఆమె కీర్తి ముందుగా తిరుమల చేరినట్లున్నాయి.
వెంకమ్మ మహాయోగినని, మహాభక్తురాలని ఇదివరకే విన్న ఆనాటి మహంతు శ్రీనివాసుని కోవెల తూర్పు మాడా వీధిలో చివరిలో ఉన్న పూరిల్లు ఆమె నివాసం కోసం ఇచ్చాడు. స్వామివారి పాకశాల నుండి ఒకళమాలిక పేరుతో బియ్యము ఇతర సంభారాలు పంపించే ఏర్పాటు చేశాడు. వెంకమ్మ స్వయం పాకం చేసుకొని స్వామికి నైవేద్యం పెట్టి ఆరగించి గ్రంథరచన చేస్తుండేది. తీరిక వేళల్లో పూల చెట్లు పెంచి స్వామికి ప్రతిదినము మాలా కైంకర్యం చేసి వచ్చేది. తిరుమలకు చేరిన తరువాత ఆమె హయగ్రీవ మంత్రోపదేశం పొందింది. తిరుమలపై ఉంటూ రచించిన కృతులన్నింటిలో ఇతఃపూర్వము లేని హయగ్రీవ స్తుతి కానవస్తుంది. తిరుమలలో ఆమె రచించిన మొదటి కృతి విష్ణు పారిజాత యక్షగానం. భక్తి పరిమళాలు వాసించే కవితా మకరందమది. తిరుమలలో ఉండే సంకీర్తనాచార్యులు తాళ్లపాక పెద్ద తిరుమలాచార్యుల వంశీయులు తరిగొండ వెంకమ్మ భక్తి మహిమ కవితా మహత్వం విని ఉత్తరమాడా వీధిలో తమ ఇంటి పక్కనున్న చిన్న ఇల్లు ఆమెకు ఉచితంగా ఇచ్చారు. వెంకమ్మ ఇంతకు ముందున్న పూరిల్లు విడిచి తాళ్లపాక వారిచ్చిన మిద్దెటిల్లు ప్రవేశించింది. అక్కడ పూల చెట్లు, తులసీవనం పెంచి స్వామికి ప్రతిరోజు మాలా కైంకర్యం చేస్తుండేది. ఆ ఇంట్లో ఉంటూ రమాపరిణయమనే ద్విపద కావ్యం పెళ్లిపాటగా రచించింది. వెంకమ్మ ఇంటిని ఆనుకొని అక్కారామయ్య దీక్షితులు ఉండేవారు. ఆయన ఈస్ట్ ఇండియా కంపెనీ నియోగించిన సర్కారు అర్చకుడు, పలుకుబడిగల ప్రముఖుడు. పూర్వాచారాన్ని ధిక్కరించిన యవ్వన వితంతువు వెంకమ్మ స్వామికి మాలా కైంకర్యం చేయటం ఆయన ఇష్టపడలేదు. ఆమె తన పొరుగున ఉండటం కూడా ఆయనకు కంటగింపయింది. ఆమె వినేటట్లు సూటిపోటి మాటలంటూ తమ ఇంటి ఎంగిలి విస్తళ్లు ఆమె పూల తోటలో పడవేయించి కష్టపెడుతూ సంతోషించేవాడు. ఒకనాడు వెంకమ్మ పెరడులోని తులసికోట తిన్నపై కూర్చుండి ధ్యానం చేసుకుంటుండగా దీక్షితుల ఇంటి ఎంగిలి విస్తళ్లు ఆమెపై పడ్డాయి. ఆమెకు ధ్యానభంగమైంది. ఎన్నడూ కోపమెరుగని వెంకమ్మ ఆవేశంతో దీక్షితులను నీ వంశం నాశనంగాను అంటూ శపించింది. ఆ రాత్రే వాంతులు విరేచనాలతో దీక్షితుల కుటుంబీకులు కొందరు చనిపోయినారు. దీక్షితులు వెంకమ్మ కాళ్లపై పడి క్షమాభిక్ష యాచించాడు. ఆయమ్మ క్షమించి ఇక నుండి నీ కుటుంబం ఏక ప్రాణి మాత్రంగా ఉంటుందని తన శాపాన్ని కొంతవరకు ఉపసంహరించుకున్నది. దైవికమైన ఈ ఘటనతో ఆమె మనస్సు వికలమైంది. ఇక నుండి విజనస్థలంలో ఏకాంతంగా తపస్సు చేసుకునవలని తీర్మానించుకున్నది. ఎవరికీ తెలియకుండా తుంబురుకోనకు పోయి తీవ్ర తపస్సులో మునిగిపోయింది. తుంబురుకోన తిరుమలేశ్వరి మందిరానికి ఉత్తరాన పది పన్నెండు మైళ్ళ దూరంలో ఉండే రమణీయ ఏకాంత ప్రదేశం.
బ్రహ్మచర్యం, ప్రాణాయామం, తపస్సు చేసేవారు మాత్రమే ఇక్కడ ఉండగలరు. తదితరులకిది అగమ్యం. ఇన్నూరేండ్ల తర్వాత ఏర్పేడు వ్యాసాశ్రమ స్థాపకులు సద్గురువులు మలయాళ స్వామి వారు పద్దెనిమిది వందల తొంభై ఏడు టు పంతొమ్మిది వందల అరవై రెండు ఇక్కడ చాలా కాలము తపస్సు చేశారు. తిరుమలవాసులు వెంకమ్మ కనపడకపోతే ఆమె చనిపోయిందో అడవిలో కలిసిపోయిందో అనుకున్నారు. అశేషం శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి మీ బంధుమిత్రులకు నా ఈ వీడియోను షేర్ చేయగలరు. అదేవిధంగా నా ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.